నమస్తే, DRB NEWS కు స్వాగతం. రాష్ట్రస్థాయిఓపెన్ బెంచ్ ప్రెస్ పోటీలలో సిటీ స్టైల్ జిమ్ క్రీడాకారుడు కృష్ణాజి రజిత పతకం కైవసం. భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ కోచ్ జివి రామిరెడ్డి. హైదరాబాద్లో రాష్ట్రస్థాయిఓపెన్ బెంచ్ ప్రెస్ ఛాంపియన్షిప్ పోటీలలో భద్రాచలం సిటీ స్టైల్ జిమ్కు చెందిన సీనియర్ క్రీడాకారుడు మహంతి వెంకటకృష్ణాజి రజిత పతకం కైవసం చేసుకున్నట్లు భద్రాచలం సిటీ స్టైల్ జిమ్ కోచ్ జివి రామిరెడ్డి తెలిపారు. ఈ గెలుపొందిన క్రీడాకారుడు గతంలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో పలుమార్లు సత్తా చాటినట్లు తెలిపారు. ఈ సందర్భంగా గెలుపొందిన క్రీడాకారుడు మాట్లాడుతూ సిటీ స్టైల్ జిమ్ కోచ్ జివి రామిరెడ్డి కఠోర శిక్షణ వలనే ఈ విజయం సాధించినట్లు తెలిపారు. గెలుపొందిన క్రీడాకారులను తెలంగాణ రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ ఉపాధ్యక్షుడు వి మల్లేష్, భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు భోగాల శ్రీనివాస్ రెడ్డి, జిల్లా general secretary G V Ramireddy, vice president doctor Sivaramakrishna Prasad, joint secretary Guguloth Shobhan Naik, national gold medalist డివి శంకర్రావు మరియు పట్టణ ప్రముఖులు, పలువురు రాజకీయ నాయకులు, పలు క్రీడా సంఘాల నాయకులు, గ్రీన్ భద్రాద్రి సభ్యులు మరియు సిటీ స్టైల్ జిమ్ క్రీడాకారులు అభినందించడం జరిగింది.
On the stage, M V Krishnaji. Next lifter U Manoj Kumar, followed by K Ashok Reddy. Good lift. Same load of eighty-five kilograms, U Manoj.